పెట్టలేదు.
మాకు గౌరవంగా చూడండి, మేము అడిగింది అంత మటుకే.
హ్మ్. ఓకే.
గౌరవంగా మాకు ఏదైనా గౌరవంగా ఉండేది, మీరు అధికారంలోకి వస్తే గౌరవంగా ఉండేది చూడండి.
భవకుమార్ గారు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో పన్నెండేళ్ళుగా సుదీర్ఘకాలంగా సేవలు అందిస్తూనే ఉన్నారు కదా. ఈ ఈ పన్నెండేళ్ల ప్రస్థానంలో రాజకీయంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొంత దెబ్బతిన్నారన్న మాట నేను విన్నాను. మీకు గుండెపోటు కూడా రావడం జరిగింది, మధ్యలో స్టంట్ వేయించుకోవడం కూడా జరిగిందని విన్నాను. ఎంత నష్టపోయారు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా?
ఆర్థిక పరంగా కూడా నష్టపోయాను, దాంట్లో అనుమానం ఏం లేదు. ఆరోగ్యపరంగా అంటే రకరకాలుగా గుండెపోటు వచ్చింది కొంత, దాని గురించి మనం దాన్ని కూడా తీసుకెళ్ళి పార్టీకి పోయాల్సినంత అవసరం ఏం లేదు. కానీ గుండెపోటు వచ్చింది. అప్పుడు నన్ను తీసేసి యలమంచిలి రవికి ఇచ్చారు. ఆ రోజు నేను ఎదురు తిరగలేదు. నేను మానసికంగా ఇబ్బంది పడ్డాను తప్పితే ఎవరి దగ్గర ప్రస్తావన చేయలేదు. అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి రవికి సపోర్ట్ చేయండి అని చెప్పి పక్క తప్పుకున్నా తప్పితే నేను చేయలేదు. తర్వాత పిలిచి నాకే సీట్ ఇచ్చారు. పీవీపీ గారు కానీ వీళ్ళందరూ కూడా కూర్చొని నన్నే డిసైడ్ చేశారు. పెద్దిరెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూర్చొని నన్ను డిసైడ్ చేశారు ఆ రోజు. ఈరోజు మళ్ళీ ఎమ్మటే అధికారంలో నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు ఒక పార్టీ వాళ్ళే గెలిస్తే అసలు ప్రతిపక్షం లేకుండా వీళ్ళు ఏం చేస్తారు అసలు? అసలు వాళ్ళ ఆలోచన విధానమే తప్పు అని నా అభిప్రాయం.
ఓకే.
నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని ప్రతి చాట ఉండసాటల్లా ప్రతి వ్యక్తిని అణగదొక్కేసి అక్కడ గెలిచే అభ్యర్థులు డబ్బులున్న అభ్యర్థులనే పెట్టుకుందామని ఆ నాయకత్వం ఊహించినప్పుడు మేమనేది అక్కడ వేస్ట్.
ఓకే.
ఎప్పటికప్పుడు కొత్తగా ఎక్కడోసారి సంపాదించిన వాళ్ళు వాళ్ళని తెచ్చుకోవటం, అంతకుముందు నష్టపోయిన వాళ్ళని ఎప్పటికప్పుడు తోసేస్తా బయటికి తోసేయటం, ఇవన్నీ చేసినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఎక్కడైనా సంపాదించుకొచ్చిన వాళ్ళని పెట్టుకుంటా అంటే వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళనే కొనసాగని.
బయటకు తోసేయడం, డబ్బు ఉన్న వాళ్ళు మళ్ళీ
కేశినేని నాని గారు పెద్ద నాయకుడు అని చెప్పి తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీలో పెద్ద నాయకుడు, ఆయన అందరం ఎక్కించారు.
ఇప్పుడు ఆయన ఎక్కించారు.
అట్టాగే అవినాష్ గారిని ఎక్కించారు, ఎల్లంపల్లి సీను గారిని ఎక్కించారు.
ఉమ్,
విష్ణు గారు ఏం చేశారు, విష్ణు గారు కూడా తీసేశారు సీటు.
ఉమ్,
అంటే ఆయన పార్టీ వీడకపోవచ్చు, కానీ ఎవడ క్షోభ ఆడికి ఉంటుంది.
ఉమ్,
పార్టీలో తిరగటం అలవాటు పడిన తర్వాత, ఒక రాజకీయ జీవితం అలవాటు పడిన తర్వాత పది పన్నెండేళ్ళు తిరిగిన తర్వాత ఏ విధమైన ఇంపార్టెన్స్ లేకపోతే వాళ్ళు ఎట్లా ఉంటాడు పార్టీలో, అది కూడా వాళ్ళు కూడా గమనించాలి.
ఉమ్, ఉమ్.
మేమేమి అంతకుముందు పార్టీ లేని ఏడు సంవత్సరాలు మేమేం పని చేయకుండా ఇంట్లో పడుకుని ఉంటే మేము ఇవాళ ఈ డైలాగులు చేస్తే తప్పు.
అవును.
ఆ ఏడు సంవత్సరాలు అనేక కేసులు పెట్టించుకొని అనేక రకాలుగా ప్రతి ధర్నాకి ప్రతి దాంట్లోనూ పాల్గొని ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ బోళ్ళంత ఇబ్బందులు పడి మేము చేసాం. ఆ పార్టీ చేసినా కానీ గుర్తించలేదు, గుర్తించలేదు కాబట్టి తప్పుకున్నాం.
ఫైనల్గా ఏం చెప్తారంటే, రేపు ఇరవై నాలుగులో టీడీపీ జనసేన కాంబినేషన్లో ప్రజలకి మంచి చేసే ఉద్దేశంతో అయితే మీరు పార్టీ అయితే పార్టీలోకి అయితే రాబోతున్నారు కదా.
ముఖ్యంగా
వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ తూర్పు నియోజకవర్గంలో జెండా ఎగరేస్తే మీ పరిస్థితి ఏంటి?
ఏమవుతుంది, మమ్మల్ని ఏం చేస్తారని కూర కూర వండి తింటారు, ఏం చేస్తారు? వాళ్ళు గెలితే గెలుతారు, అదృష్టం బాగుంటే వాళ్ళు గెలుతారు, లేకపోతే రా మళ్ళీ రామ్మోహన్ గారు గెలుతాడు. ఏముంది దానికి? ఏంటి మనం ఎదురు పార్టీలో ఉన్న వాళ్ళందరినీ మనకేమైనా ఇబ్బందా?
ఏముండదు,
నాకేం వంద స్థలాలు లేవు, లేకపోతే ఈ దోసేయటానికి నాకేం ఇబ్బంది లేదు.
ఏం లేవా?
నే నేను అసలు మనకేం ఇబ్బంది లేదు అసలు. ఇప్పుడు లాస్ట్ ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ఉన్నప్పుడు నానా ఇబ్బందులు పెట్టారు. అప్పుడేమన్నా మనం దడిచామా? వైసీపీకి గట్టిగానే పనిచేసాంగా, ఆ రోజు దడవలేదు కదా.
అవునవును,
రేపు అట్లాగే ఉంటుంది, అదే స్టాండు.
అదే స్టాండ్.
రేపు అధికారం ఒకవేళ వాళ్ళ గెలిచారు, అక్కడ గెలిచి మన్నేం ఇబ్బంది పెడతారు, మన్నేం ఇబ్బంది పెట్టేది ఏం ఉండదు. వాళ్ళు ఇబ్బంది పెడదామని ట్రై చేయొచ్చు, అధికారం ఉంది కాబట్టి. ట్రై చేసినా దాన్ని దమ్ముగా ఎదుర్కొనే ఇది ఉంది. మాకేం ఎటువంటి పరిస్థితుల్లోనూ మేము ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను రాజకీయ జీవితం బిగిన్ చేశాను, కలిసి పోటీ చేయటం. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. ఆ రోజు గవర్నమెంట్ లేదు. ఆరు సంవత్సరాలు పనిచేసే పార్టీకి ఐదు సంవత్సరాలు పనిచేసే తర్వాత అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత తెలుగుదేశంలో పనిచేసే వాళ్ళందరూ మేము ఎప్పుడు ఏడిపించి తినలేదు. ఆ లక్షణాలు మాకు లేవు. అధికారం వచ్చినా రాకపోయినా ప్రతి మనిషితో గౌరవంగా మాట్లాడటం వరకే మాకు తెలిసిన విషయం.
అంటే కోడికత్తి ఇన్సిడెంట్తోనే ఆ రోజున విపరీతమైన మైలేజ్ రావడం, ముఖ్యమంత్రిగా ఆ ఘటన అయితే బాగా ఉపయోగపడిందని చెప్పేసి అప్పట్లో ప్రచారం నడిచింది కదా. ఇప్పుడు అదే వ్యక్తి జైల్లో ఉన్నాడు, కోడికత్తి శ్రీను, జనిపల్లి శ్రీనివాసరావు. ఇంత మట్టికి అతనికి న్యాయం చేయకుండా, అతన్ని ఇంకా బయటికి తీసుకురానికుండా, ఇంకా అణిచిపెట్టి నిజాన్ని దాచే ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం చేయడం అనేది ఎలా చూడొచ్చు అంటారు?
నేనైతే అప్పుడు నిజంగా పొడిచారేమో అని మేము కూడా ఊహించాం. ఇప్పుడైతే ఈ ఐదు సంవత్సరాల్లో అతన్ని ప్రజా జీవితంలోకి వదలకుండా ఒక ఐదు మర్డర్లు చేసిన వాళ్ళు, మూడు మర్డర్లు చేసిన వాళ్ళే బజార్లో తిరుగుతా అంటే పాపం అతన్ని అట్లా పెట్టడం అనేది చాలా అన్యాయకరం. ప్రతి
దళితుల మీద ఎంత ప్రేమ ఉందో అతని విషయంలో తెలిసి తెలిపోతుందండి.
అది అతను ఏ క్యాస్ట్ అయినా కానీ అతను దళితుడు అంటున్నారు ఇప్పుడు, మరి నాకైతే తెలియదు. కానీ దళితుల మీద మరి ప్రేమ ఉన్నప్పుడు ఒక అంబేద్కర్ విగ్రహం పెడితేనే గొప్పతనం కనపడదు.
అవును
అట్లాంటివి కూడా చేయొచ్చు. ఏది ఈ ఐదేళ్లలో ఒక్క నువ్వు అధికారం రాకముందు ఆడే పొడి చేశారు, చంపేశారు అన్నాడు. అతనికి సాక్ష్యం చెప్పి అతని బెయిల్ ఇప్పించలేని పరిస్థితిలో నువ్వు రాజకీయం నడుపుతా దేశంలో ఉన్న అందరు దళితులకి ఆయన చేస్తానంటే మాత్రం హాస్యాస్పదంగా ఉంటాయి కొన్ని విషయాలు. తను ఒక్కడే చేయలే, ప్రతి కులానికి రాజకీయంలో ఉన్నాడు ప్రతి ఆడు ముందుకు నడవడానికే చూస్తాడు.
అవును
బీసీలను చూస్తున్నారు, అన్ని పార్టీలు చూస్తాయి. తను ఒక్కడే చేస్తున్నట్టు క్రియేషన్ చేయటం అనేది నాకు ఇప్పుడు పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత ఒకసారి అలా వెనక్కి తిరిగి చూస్తే ఇవన్నీ ఏంట్రా అసలు ఏంటి, అన్ని పార్టీల్లోనూ ఉన్నారు కదా, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎవరు లేరా? ఇప్పుడు ఆయన ఉంచోబెట్టిన ఎస్సీ అభ్యర్థి పామర్ ఉంది, నందిగా ఉంది, ఎదురు ఎస్సీ అభ్యర్థిని కాదు ఉంచోబెట్టేది, వాళ్ళు దళితులు కాదా?
వీళ్ళు గెలిచి వీళ్ళతో పాటు గెలిచిన వాళ్ళే దళితులా, లేకపోతే వీళ్ళ దగ్గర ఓడిపోయిన వాళ్ళే దళితులా? ఎదురుంచిన వాళ్ళు దళితులు కాదా? ఇవన్నీ ఊరిని ఆశాస్పదంగా ఉంటాయి. ఆయన మీటింగుల్లో చెప్పుకోవడానికి అది ఒక ఫ్లోలాగా అలవాటు పడిపోయాడు. అది అన్నీ అబద్ధం. అది తెలుగుదేశం పార్టీలో కూడా కొంచెం చెప్పుకోవడం చేతకావట్లేదు. అది కూడా రేపు వచ్చే ఎలక్షన్లో బీసీలకి ఎంతమందికి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ?
పెద్దపీట వేసింది.
పెద్దపీట వేసింది కదా.
ఎంఐ వంద వంద మంది.
అన్ని కులాలకి ప్రతి పార్టీ అనేది ఒక కులం మీద ఎప్పుడూ బతకదు.
అవును
అన్ని కులాలని భుజాన్ని వేసుకున్నప్పుడే సా సామాన్య మా వాళ్ళు సాధికారికేతర, అందరూ పేదవర్గాలు చేసిన సాధికారికేతరలాగా పార్టీ నడిస్తేనే నడుస్తుంది.
అవునవును.
మనం మన దాని గురించి మనమే గొప్ప చెప్పుకోవడం కాదు, ప్రజలు చెప్పుకోవాలి.
ఓకే.
చెప్పుకునేట్టు మనం చెయ్యాలి. ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, అందరూ జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. ఇక్కడ ఒకసారి ఎమ్మెల్యే గెలిచారంటే ప్రతి ఊరు ప్రతి మనిషి అన్ని కులాలని కలుపుకొని అందరినీ సమానంగా చూస్తేనే అతను ఎమ్మెల్యేగా సక్సెస్ అవుతాడు.
అవును,
అంటే మీరు అందరిని చూడలేదు కాబట్టి ఇంతమందిని చేంజ్ చేస్తున్నారా అని నా అభిప్రాయం.
అంతే. అంటే ఈ నాలుగున్నరేళ్ళలో, ఈ ఐదేళ్లలో ఏమైనా పలానా వాళ్ళకి మంచి పని చేసాం ఒక వైసీపీ నేత కానీ చెప్పుకోవడానికి ఏమన్నా కొన్ని ఉదాహరణలు ఉన్నాయా?
అసలు మాకు అంటే మన నార్మల్గా మేము ఉన్న రెండు సంవత్సరాలు కరోనా టైం ఉంది.
ఓకే.
ఆ కరోనా టైంలో కూడా వీలైనంత మట్టుకు అందరిని హాస్పిటల్లో జాయిన్ చేయటం కానీ, గవర్నమెంట్ హాస్పిటల్లో పంపించడం కానీ, వీలైతే కొంతమందికి ఆర్థిక సహాయం చేయటం కానీ, ఇట్లాంటివన్నీ పబ్లిక్లో మామూలుగా రోజువారీ జరుగుతూనే ఉంటాయి. రోజువారీగా ఎవరన్నా ఇబ్బంది ఉందని వచ్చినా అవి కంటిన్యూస్ జరుగుతూనే ఉంటాయి. జరిగేటప్పుడు మనం నడిచే నడక, ఇచ్చే పద్ధతి మనం తెలుసుకొని ఇవ్వాలి. కానీ మనం ఏదో ఎవరు చేయని పని మనం చేసినట్టు మనం పోజు వేయటం నాకు అలవాట్లేదు. నేను కంటిన్యూస్ ఇప్పుడే కాదు, ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ నుంచి చేస్తున్నాం రాజకీయం, పాతికేళ్ళ నుంచి చేస్తున్నాం మేము.
రాజకీయం
ఇక్కడ నన్ను వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్గా ఉంచోబెట్టినప్పుడు వాళ్ళకి తెలుసు ఇది ఎంత ఇబ్బందో. నన్ను మధ్యలో మార్చేసి యలమంచిలి రవికి ఇచ్చారు. నేను ఆ రోజు రవి గారికి సపోర్ట్ చేశాను. తర్వాత పార్టీ గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అసలు ఇవన్నీ ఎందుకు, కృష్ణా జిల్లాలో ఇద్దరు ఓడిపోయాం, ఇద్దరిని పోషించుకోలేని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళని ఇద్దరిని బతికించుకోలేని వాళ్ళు ఇద్దరు తెలుగుదేశం పార్టీలో చేరాం. యార్లగడ్డ వెంకటరావు తెలుగుదేశం పార్టీలో చేరారు, నేను చేరాను. ఇద్దరిని పోషించుకోలేని వాళ్ళు వీళ్ళ నాయకత్వం గురించి, ఈ జిల్లా నాయకత్వం గురించి ఇంత చండాలంగా మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలే.
ఎక్స్పెక్ట్ చేయలే.
ఇద్దరిని పోషించుకోలేని నాయకత్వం జరిగిందంటే ఎంత ఎంత దరిద్రంగా పరిపాలించారో ఇక్కడ ఉన్న నాయకులు, జిల్లా నాయకులు కూడా. వాళ్ళు వాళ్ళ గురించి అసలు నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది, వాళ్ళ నాయకత్వం చేస్తున్నారు.
ఫైనల్గా ఫైనల్గా మీరు వీడడంతో తూర్పులో రేపు ఏ పార్టీకి నష్టం జరిగింది, ఏ పార్టీకి లాభం జరిగింది?
లాభ నష్టాలు రిజల్ట్స్ని బట్టి ఉంటాయి.
మీ
నా మూలాన్ని నేను వైసీ నా నిర్ణయం మాత్రం నా నిర్ణయం తెలుగుదేశం పార్టీకి లాభం అనే నేను ఉద్దేశంతోనే, మనం మారితే ఎంతో కొంత ఓటింగ్ పెంచగలుగుతాం అనే ఉద్దేశంతోనే నేను తెలుగుదేశం పార్టీలో చేరా.
మీ నిర్ణయం మీ నిర్ణయం ఎవరికి ఎవరికి నష్టం? Thank you అండి.